క్యాండిడేట్స్. ఓ పక్క ప్రచారం చేసుకోలేదని ఆయన చెబుతాడు, చేసుకోకుండా ఈ సబ్జెక్ట్ మాట్లాడని చెబుతాడు. ఇంకో పక్క విపరీతంగా ప్రచారం చేసుకున్నట్టు జనాలు నమ్మలేదని చెబుతాడు. ఏందో ఆ మనిషి ఏంటో నాకు అర్థం కావట్లేదు.
రైట్.
కింద పడేలేక ఏం అర్థం కావట్లేదు వెంకటకృష్ణ గారు. మైండ్ బ్లాక్ అయిపోయింది వీళ్ళకి. మైండ్ బ్లాక్ అయిపోయి లాస్ట్ ఆప్షన్ ఇదిగో
రైట్. గఫూర్ గారు, గఫూర్ గారు ఇక్కడ చెప్పండి చెప్పండి గఫూర్ గారు, మీరే చెప్తున్నారు, చెప్పండి.
ఇది తీసుకున్నారు. ఇంకా ఈ హింసకు
ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గురించి చెప్తూ ఉంటే చెప్తున్నాను. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఈసీ బాధ్యత అని చెప్పడంలో ఒక పాయింట్ కరెక్ట్ అండి. ఈసీ ఎందుకంటే ఈ ప్రతిపక్ష కూటమి లేదా ప్రతిపక్ష పార్టీగా తెలుగుదేశం ప్రధాన ప్రతిపక్ష పార్టీగా చాలా కాలంగా డీజీపీ మీద యాక్షన్ తీసుకోమని, డీజీపీని మార్చమని కోరుతున్నారు.
అవును అవును.
చాలా డిలే చేసినారు దాన్ని. అందులో మాత్రం ఈసీ బాధ్యత ఉంది. ఎందుకంటే ఒక వైసీపీకి పూర్తిగా లొంగిపోయి డీజీపీ సిఎస్లుగా ఉంటే లాస్ట్ మినిట్లో మార్చిన ఆ ప్రభావం కింది వరకు రాదు కదా వెంటనే. అయితే ఇప్పుడుండే డీజీపీ ఎట్లా, జీవిరెడ్డి గారు చెప్పాలి మరి వాళ్ళ అసెస్మెంట్ ఏమిటో. ఇప్పుడు ఉండేటువంటి డీజీపీ మరి దానికి సమర్థత ఉందా లేదా, ఆయనకు నిష్పక్షపాతంగా ఉంటాడు లేదా, అది కూడా ఈసీ పరిశీలించాలా లేదా ప్రతిపక్ష పార్టీగా వాళ్ళు అసెస్ చేసి ఏదైనా ఉంటే మార్పు అడగాల. సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పిందే ఈరోజు బొత్స గారు చెప్పినారు. ఆయన 175 గెలుస్తారు, 175 175 గెలుస్తారట. దగ్గర దగ్గరంట, దగ్గర అంటే 174 పాయింట్ సంథింగ్ నాకే తెలియదు. దగ్గర దగ్గరగా 170 మాకు వస్తుంది, 175 వస్తాయి మాకు అని చెప్తున్నాను. అయితే వీళ్ళందరూ ఏంటంటే ఎప్పుడు మేల్కొన్నారు?
అంటే ఎవరో ఒక ఆయన జోకేశారులే, 174 వస్తాయి, ఒక పాయకరావుపేట మాత్రం టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉందని అన్నారు.
అదేంటి
పాయకరావుపేట కాదు సార్, ఆయనది బొత్సది ఇంకోటి
చీపురుపల్లి
చీపురుపల్లి
పాయకరావుపేటనేమో ఈమెది కదా.
చీపురుపల్లి
లేదు లేదు, వైసీపీకి 174 గ్యారంటీ ఇంక్లూడింగ్ చీపురుపల్లి, ఒక పాయకరావుపేటలో మాత్రం టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉందని ఒక సెటైర్ నడుస్తుంది.
అచ్చా, ఇప్పుడు
అదేంటి లాజిక్?
మంగళపూడి
అని
పాయింట్ ఏమిటంటే సార్, ఇప్పుడు ఇంకో కొత్త అంశం తీసుకొని వచ్చారు వాళ్ళు, దీపక్ మిశ్రా చేయించాడని.
అనితుందని
Deepak Mishra retired IPS officer. ఆయన సూపర్వైజరీ ఆఫీసర్గా appointed by the central election commission.
EC
State వాళ్ళకి ఏం సంబంధం లేదు, మీనా గారికో లేకుంటే ఇంకోరికో ఏం సంబంధం లేదు. సెంట్రల్ వాళ్ళే అబ్జర్వర్స్ పెట్టినారు.
మేము పార్టీ ఇచ్చామండి సార్ ఆయనకి.
అబ్జర్వర్స్ ఆయన సర్వీస్. ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే ఒక
విష్ణువర్ధన్ ఆయన ఇంట్లో పార్టీకి వెళ్ళాడు.
ఏదో మరి వాళ్ళు
మ్యారేజ్ లో దీపక్ మిశ్రా తెలుగుదేశం వాళ్ళు కలిసి మాట్లాడుకున్నారట.
చెప్పండి.
మాట్లాడుకొని ఇదని చేస్తున్నారని. అంతే, ఎంత భ్రష్టు పట్టాలో అంత భ్రష్టు పట్టారు. ఈ 3 రోజుల దాడుల్లో జనం చీకొడుతున్నారు అన్ని చోట్ల. ఇప్పుడు టెలివిజన్ ఛానల్స్ లైవ్ చూపిస్తాయి కదా సార్, ఎవరి చేతిలో రాడుంది, ఎవరు హింస చేస్తున్నారో కనపడుతుంది. అందుకోసం వైసీపీ వాళ్ళు తెగబడినారు, వీళ్ళకి బుద్ధి లేదా, వీళ్ళు ఇంత దౌర్జన్యకారులా అని జనం అందరు చీకొడుతుంటే ఇప్పుడు బయటకు వచ్చి ఇప్పుడేమంటున్నారంటే కొత్త వాదన, దీపక్ మిశ్రాని మార్చండి. దీపక్ మిశ్రా ఏం చేస్తాడు? దీపక్ మిశ్రా ఏం లా అండ్ ఆర్డర్ చూస్తాడా? దీపక్ మిశ్రా ఎలక్షన్ అబ్జర్వరు, ఆయన లా అండ్ ఆర్డర్లో ఏదైనా ఉంటే ఈసీగా చెప్తాడు ఆయన. ఇప్పుడు ఆయన రిపోర్టు తెలుగుదేశం వాళ్ళు రాయించినారు అని ఈ రకంగా ఎంతకాలం బొంకుతారు సార్, ఎంతకాలం అబద్ధాలు చెప్తారు? సిగ్గు లేకుండా బొత్స లాంటి ఒక సీనియర్ మంత్రి కూడా ఇంత దిగజారిపోతే అసలు ఈ రాష్ట్రంలో ఈ వ్యవస్థలను బతకనిస్తారా వీళ్ళు? అరే ప్రజల మీద దాడులు చేసే హక్కు ఎవడిస్తున్నాడు మీకు? కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే ఇప్పుడు ఈ election commission వాళ్ళు మరింత జాగ్రత్తలు తీసుకొని, ఇప్పుడు భానుగారు చెప్తున్నారు సమర్థులైనటువంటి ఆఫీసర్ ఎవరున్నారు వెతికి అటువంటి వాళ్ళను డీజీపీ స్థానంలోనో లేదా ఈ సిట్ స్థానంలోనో పెట్టి అటువంటి వాళ్ళ ద్వారా నిష్పక్షపాతంగా, నేను ఏ పార్టీ వాళ్ళు తప్పు చేసినా తప్పు తప్పే అవుతుందండి. మేము మా పార్టీ మాకంత శక్తి లేదు, అయినా మేము ఎక్కడైనా దౌర్జన్యం చేసినా మేము we are punishable మేము. కాబట్టి ఆ రకంగా ఇంపార్షియల్గా లా అండ్ ఆర్డర్ను కాపాడేటువంటి పద్ధతి తీసుకొని రావడం ఫస్ట్ ఇంపార్టెన్స్ అండి. 4వ తేదీ నాటికి ఆ రకమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తే.